వాళ్ళు అనుకుంటున్నట్లు అక్క సీమంతాన్ని పూర్తి చేయిస్తే ఇక నేను వారసత్వంపై ఆశలు వదులుకోవాల్సిందే, మీరు కూడా ఆస్తిపై ఆశలు వదులుకోవాల్సిందే అని యువరాజ్ చెప్తాడు. లేదు, ఎట్టి పరిస్థితుల్లో ఈ సీమంతం జరగకూడదు, బావ వచ్చి అక్షింతలు వేయకూడదు, బావని రాకుండా చేస్తే సరిపోతుంది కదా అని కాచి అంటే, అవును అది కరెక్టే, నేను హాస్పిటల్కి వెళ్ళి బావ సిచ్యువేషన్ని తెలుసుకుంటాను, బావ రాకుండా ఏదో ఒకటి చేసి అడ్డుకుంటాను అని యువరాజ్ చెప్తే, అబ్బోడా వాళ్ళని అడ్డుకోవాలని నువ్వు తప్పుగా ఏమి చెయ్యకు అబ్బోడా అని వైజయంతి చెప్తూ ఉంటుంది. అవును యువరాజ్, నువ్వు మాత్రం అసలు నేరాల్లో ఇరుక్కోకు అని నిషి చెప్తుంది. సరే నేను చాలా జాగ్రత్తగా ఉంటాను, బావని రాకుండా నేను అడ్డుకుంటాను, ఇంట్లో వాళ్ళ సంగతి మీరు చూసుకోండి అని యువరాజ్ వెళ్తాడు. తర్వాత కేదార్, దాత్రి రేపు అక్క సీమంతాన్ని మనం చాలా బాగా చేయాలి, అసలు ఏమేమి చేయాలో నాకు సరిగ్గా తెలియటం లేదు, ఎవరినైనా తెలిసిన వాళ్ళని తెలుసుకొని మొత్తం అరేంజ్ చేసేద్దాము అన్నట్లు మన దగ్గర ఉన్న డబ్బులు సరిపోతాయా, ఇంకా ఏమైనా డబ్బులు అరేంజ్ చేసుకోవాల్సి వస్తుందా చెప్పు దాత్రి, నేను ఇంత మాట్లాడుతున్నా నువ్వేమీ మాట్లాడకుండా నవ్వుతూ ఉన్నావేంటి అని కేదార్ నిలదీస్తూ ఉంటాడు. నాకు మాట్లాడే అవకాశాన్ని నువ్వు ఇస్తున్నావా కేదార్? అయిపోయిందా? నువ్వు ఊపిరి తీసుకోవడం మొదలుపెట్టు చూడు, అందుకే ఏమేమి కావాలో నేను అన్నీ తెలుసుకొని రెడీ చేస్తాను, కానీ నువ్వు కొంచెం రిలాక్స్ అవ్వు కేదార్ అని దాత్రి చెప్తుంది. అది కాదు దాత్రి, అక్కకి మొట్టమొదటిసారి మన చేతుల మీదుగా సీమంతం జరిపిస్తున్నాము, ఎలాంటి లోటు రాకూడదు దాత్రి అని కేదార్ అలా చెప్తూ ఉంటే అప్పుడే కౌశికి అవన్నీ వినేసి అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. అక్క ఏంటక్క అలా వెళ్ళిపోతున్నావు, దాత్రి అక్క వెళ్ళిపోతుంది అని కేదార్ పిలుస్తూ ఉంటాడు. ఏంటోదినా ఏదో మాట్లాడాలని వచ్చి అలా మాట్లాడకుండానే వెళ్ళిపోతున్నారు అని దాత్రి అడగడంతో, ఏమీ లేదు, మీ మాటలకి నా మాటలు అడ్డు తగులుతాయేమో అని వెళ్తున్నాను అని కౌశికి అంటుంది. ఏంటక్క బావరాడని ఏమైనా నువ్వు టెన్షన్ పడుతున్నావా అని కేదార్ అంటే, అయినా అన్నయ్యని ఈరోజు డిశ్చార్జ్ చేస్తున్నారు, నీకోసం తప్పకుండా వస్తారు వదినా, నువ్వు అలాంటి డౌట్లు ఏమీ పెట్టుకోకు, నేను వెళ్ళి అన్నయ్యతో మాట్లాడతాను అని దాత్రి అంటుంది. ఇలా రావదినా, వచ్చి ఇలా కూర్చో అని కౌశికిని ఉయ్యాలలో కూర్చోబెట్టి ఇద్దరు అక్కడే కూర్చొని మాట్లాడుతూ ఉంటారు. అది కాదు, ఇప్పుడు ఈ సీమంతం జరిగితే నా అన్న వాళ్ళే సురేష్ వస్తే బాధపడేలా తలదించుకునేలా మాట్లాడతారు, ఇప్పుడు సంతోషం కన్నా బాధ ఎక్కువగా ఉంటుంది, అందుకే వద్దని అని కౌశికి చెప్తూ ఉంటే, వదిన అలాంటిదేమీ జరగదు, అన్నయ్య నీకోసం తప్పకుండా వస్తారు, ఇక నీకోసం అన్నయ్య మాటలు పడటంలో ఏమీ ఆలోచించడు, బాధపడడు, కాబట్టి నువ్వు అవన్నీ మనసులో పెట్టుకోకు, సీమంతం వద్దని మాత్రం అసలు మాట్లాడకండి వదిన అని దాత్రి చెప్తూ ఉంటుంది. కానీ నేను సురేష్ కలుసుకున్న ప్రతిసారి మా మధ్య దూరం పెరుగుతూ వస్తోంది, మా రాతల్లో అదే రాసి పెట్టినట్లు ఉంది. ఇప్పుడు నా సీమంతం అని తెలియగానే సురేష్ పరిగెత్తుకుంటూ వస్తాడని నాకు కూడా తెలుసు, కానీ ఆ దూరం పెంచుకోవడం ఎందుకని అని కౌశికి అంటే, చూడండి వదిన, మనసులో అన్నయ్య మీద ఎంత ప్రేమ పెట్టుకుని మీరు దూరంగా ఉండండి అంటూ ఎంత కటువుగా ఎన్నిసార్లు మాట్లాడారు, మీ ప్రేమ ఇప్పుడు అన్నయ్యకి అర్థమవుతుంది, అయినా అన్నయ్య కూడా అన్నింటినీ అర్థం చేసుకుంటాడు, మీరు ఇంకేమీ ఆలోచించకండి అని దాత్రి చెప్పడంతో అవునని కేదార్ కూడా చెప్తూ ఉంటాడు. సరే అలాగే కానివ్వండి అని కౌశికి వెళ్తుంది. దాత్రి ఏదో ఒకటి చేసి అక్కా బావ మధ్య దూరాన్ని తగ్గించి వాళ్ళని కలిపేయాలి అని కేదార్ అంటే, అలాగేనని దాత్రి అంటుంది. తర్వాత డాక్టర్ సురేష్తో మాట్లాడుతూ ఉంటాడు. సురేష్, ఈరోజు నిన్ను డిశ్చార్జ్ చేస్తున్నాము. నువ్వు డిశ్చార్జ్ అయ్యేటప్పుడు నీ వాళ్ళు నిన్ను తీసుకువెళ్ళటానికి వస్తారని చెప్పావు కదా, ఏంటి నీ కోసం ఎవరూ రాలేరా, నువ్వు ఒక్కడివే వెళ్తున్నావా అని డాక్టర్ అడుగుతూ ఉంటే, వస్తారని నేను కూడా ఎంతో ఆశగా ఎదురు చూశాను డాక్టర్, కానీ నన్ను వచ్చి తీసుకువెళ్ళేంత ప్రేమ నేను కోల్పోయానని ఇప్పుడే అర్థమవుతోంది, నేనే వెళ్తాను అని సురేష్ స్టిక్ పట్టుకొని నడవబోతూ పొరపాటున కింద పడబోతూ ఉంటే అప్పుడే కేదార్ వచ్చి పట్టుకుంటాడు. అదిగో మీ వాళ్ళు వచ్చారు, ఇక నేను వెళ్తున్నాను అని డాక్టర్ వెళ్తాడు. ఏంటన్నయ్య ఇది అని దాత్రి అడుగుతూ ఉంటుంది. ఏంటి బావా, అక్క ప్రేమని నువ్వు కోల్పోయావని మాట్లాడటం ఏంటి, అక్క నిన్ను ఎంతగా ప్రేమిస్తోందో నీకు తెలీదా అని కేదార్ అంటే, మరి నన్ను ప్రేమించేదే అయితే, నన్ను క్షమించిందే అయితే నా కోసం ఇక్కడికి వచ్చేది కదా, నన్ను చూసుకునేది కదా అని సురేష్ బాధపడుతూ ఉంటే, అయ్యో బావా, నిన్ను అక్కడి నుంచి ఇక్కడికి హైదరాబాద్ హాస్పిటల్కి షిఫ్ట్ చేయించింది ఎవరనుకుంటున్నారు, కౌశికి వదినే. అంతేకాదు నీకు ఇలా జరిగిన రోజు రాత్రి కీర్తి వదిన, మాధురి ముగ్గురు నైట్ అంతా హాస్పిటల్లోనే ఉన్నారు, మిమ్మల్ని దగ్గరుండి చూసుకున్నారు, వదినకి మీపై చాలా ప్రేమ ఉంది అని దాత్రి చెప్తూ ఉంటే, ఇప్పుడు కూడా మీకోసం రావాలన్నంత ప్రేమే ఉంది అని దాత్రి చెప్తూ ఉంటే, మీరు నేను బాధపడతానని ఇలా చెప్తున్నారు, అయితే ఇప్పుడు కౌశికి వచ్చిందా అని సురేష్ అడుగుతూ ఉంటే, అక్క రావాలని అనుకుంది కానీ రాలేని పరిస్థితుల్లో ఉంది, రేపు అక్కకి శ్రీమంతం జరిపిస్తున్నాము అని కేదార్ చెప్తూ ఉంటాడు. మీరు కూడా తప్పకుండా వచ్చి ఆశీర్వదించాలి, మీకోసం ఎదురు చూస్తూ ఉంది అక్క అని దాత్రి చెప్తూ ఉంటే, లేదు జగదాత్రి, నేను రాలేను, వచ్చి నేను అక్కడ అవమాన పాలు కాలేను, కౌశికి నన్ను క్షమించిందో లేదో ఇంకా నాకు పూర్తిగా క్లారిటీ రావటం లేదు అని అంటే, ఏంటి బావా, అక్కపై నీకు ఉన్న నమ్మకం ఇంతేనా, క్షమించేంత దూరం మీ మధ్య ఇంకా రాలేదు, రేపు శ్రీమంతం అయిన తర్వాత మీరిద్దరూ కలిసి కూర్చొని మీ మధ్య ఉన్న మనస్పర్ధలన్నీ పోగొట్టుకోండి, నా మాట వినండి అని దాత్రి కేదార్ ఇద్దరూ చెప్తూ ఉంటారు. రండి ముందు ఇంటికి వెళ్దాం అని తీసుకువెళ్తూ ఉంటారు. సరే అలాగే వస్తానులే అని సురేష్ చెప్తూ ఉంటాడు. ఇదంతా యువరాజ్ చాటుగా వినేసి, అయితే నువ్వు రేపు రావడానికి నువ్వు ఒప్పుకున్నావా బావా, రా రా, మీ మధ్య ఇంకా దూరం పెరిగేలా నేను చేస్తాను కదా అని యువరాజ్ అనుకుంటూ ఉంటాడు. తర్వాత దాత్రి శ్రీమంతానికి కావాల్సిన పువ్వులు పండ్లు అన్నీ కూడా రెడీ చేస్తూ, కాచి ఏంటి అలా చూస్తూ నిలబడ్డావు, వచ్చి నువ్వు కూడా పని చేయి అని చెప్తూ ఉంటే, కాచి నువ్వు చేయకు అని నిషి చెప్తుంది. ఏంటి నిషి, ఇది మన ఇంట్లో ఫంక్షన్, మనం కాకపోతే ఇంకెవరు చేస్తారు అని దాత్రి అంటే, ఇది నువ్వు నీ మొగుడు కావాలని చేస్తున్న ఫంక్షన్, మేము చెయ్యం కాక చేయము, మాకు ఇష్టం కూడా లేదు అని వైజయంతి నిషి చెప్తూ ఉంటారు. అసలు ఇది మీ ఇంట్లో ఫంక్షన్ మా ఇంట్లో ఫంక్షన్ అని కౌశికి కూడా ఆలోచించి ఉంటే ఈరోజు మనం అందరము కూడా నడి రోడ్లో ఉండి ఉండేవాళ్ళం అత్తయ్య గారు, ఒకసారి గుర్తు చేసుకోండి అని బూచి అంటాడు. అన్నయ్య మీరు ఎవరిని ఉద్దేశించి మాట్లాడుతున్నారో కాస్త ముందు వెనక చూసి మాట్లాడండి అని నిషి అంటే, నేను మాట్లాడుతున్నది కరెక్టే సిస్టర్, మీరు చేయకపోతే ఏంటి జగదాత్రి సిస్టర్, నేను చేస్తాను అని బూచి అంటాడు.
ఏంటి మా బూచీని నువ్వు బాగానే మాటలు చెప్పి నీ వైపు తిప్పుకున్నావే, బూచీని మామయ్య గారిని కౌశికి అక్కని నీ వైపు బాగానే తిప్పుకున్నావు అని కాచి అరుస్తూ ఉంటుంది. మీరు కూడా బుద్ధి తెచ్చుకోండి, మంచిగా మారండి అని బూచీ చెప్తూ ఉంటాడు. మీరంతా మరవాళ్ళు అనుకున్నాను కాబట్టి నేను ఇలా మాట్లాడాను, మీరు చేయకపోతే ఏంటి, నేనే దగ్గరుండి చేసుకుంటాను అని దాత్రి అంటుంది. రా సిస్టర్ నేను హెల్ప్ చేస్తాను అని బూచీ హెల్ప్ చేస్తూ ఉంటాడు. ఇక దాత్రి కిచెన్లో కోపంగా నిలబడి ఉంటుంది. అప్పుడే కేదార్ రెండు షాపింగ్ బ్యాగులు పట్టుకొని అక్కడికి వచ్చి కోపంగా ఉన్న నిషి వాళ్ళ వైపు చూస్తూ అమ్మో డేంజర్ అని అనుకుంటూ ఏంటి బావా ఏమైంది అని బూచీని అడుగుతూ ఉంటే జగద్ధాత్రి సిస్టర్కి కిచెన్లో ఉంది వెళ్ళు అని కేదార్కి చెప్తాడు. వీళ్ళేమో ఇంత కోపంగా ఉన్నారు, జగద్ధాత్రి ఏమో కోపంగా ఉంది, ఏం జరిగింది ఏంటి అని కేదార్ అడగడంతో ముందు జరిగిన గొడవని మొత్తం బూచీ చెప్తూ ఉంటాడు. దాత్రి కోపంగా కిచెన్లో నిలబడి ఉంటే ఏంటి హడావిడిగా పనిచేయాల్సిన మా ఆవిడ ఇంత కోపం ప్రదర్శిస్తే ఎలా, నవ్వు దాత్రి నవ్వు దాత్రి అని కేదార్ నవ్వించడానికి ట్రై చేస్తూ ఉంటాడు. లేకపోతే ఏంటి కేదార్, వాళ్ళు గొడవ చేయడానికి చూస్తున్నారు, ఈ మాటలు కౌశికి వదిన విని ఎక్కడ బాధపడుతుందో అని నాకు చాలా బాధగా ఉంది అని దాత్రి అంటే, అయితే కౌశికి అక్క ఈ మాటలన్నీ వినకుండా ఏదో ఒకటి ప్లాన్ చేద్దాంలే, నువ్వు మాత్రం అలా మూడీగా ఉండకు నవ్వు అంటూ చెక్కల గింతలు పెడుతూ ఉంటే ఇక దాత్రి నవ్వుతూ ఉంటుంది. అమ్మే నిషి ఇది ఇప్పుడు ఏదో ఒక రచ్చ చేసి తీరాల్సిందే అని వైజయంతి అంటుంది. అప్పుడే పనావిడ అటుగా వెళ్తూ ఉంటే ఏయ్ ఇలా రావే అంటూ నిషి ఆవిడ చెంప పగలగొడుతుంది. దాంతో హాల్లోకి అందరూ వచ్చేస్తారు. ఏంటి నిషి ఎందుకు కొట్టావు అని దాత్రి అడుగుతూ ఉంటే ఏంటే కళ్ళు నెత్తికెక్కాయా, నా శారీని లాక్కుంటూ వెళ్తున్నావు అని నిషి అరుస్తూ ఉంటే అయ్యో చూసుకోలేదమ్మా క్షమించండమ్మా అని ఆవిడ చేయని తప్పుకి క్షమాపణలు అడుగుతూ ఉంటుంది. క్షమించమని అడుగుతోంది కదా వదిలేసే నిషి అని దాత్రి అంటే చిన్న విషయానికే గొడవ చేయకు అని కేదార్ అంటాడు. ఇందులో నేను గొడవ చేస్తున్నది ఏంటి? ఏంటి వదిన ఇప్పుడు కూడా మీరు నా తమ్ముడు నా చెల్లెలు అని ఈవిడ గురించి కూడా మాట్లాడతారా అని నిషి అంటే గొడవ ఎక్కడ మొదలైనా కూడా అక్కడికే వెళ్తుందని చెప్పాను కదా కేదార్ అని కౌశికి అంటుంది. మరి మీరు చేస్తున్నది అలాగే ఉంది కదా వదిన, మీ స్వార్థం కోసం మీరు చూసుకుంటే మేము ఇలా మాట్లాడక ఇంకెలా మాట్లాడతాము అని నిషి అంటుంది. ఏంటి నా స్వార్థం నేను చూసుకున్నానా, నేను ఎప్పుడు అలా ప్రవర్తించానో చెప్పు నిషి చూద్దాం అని కౌశికి అంటుంది. లేకపోతే ఏందమ్మి ఇంట్లో మాధురి అలా భర్తకి దూరమైపోయి ఏడుస్తూ ఉంటే నువ్వు నీ సంతోషం కోసం శ్రీమంతం జరిపించుకోవటం లేదా అని వైజయంతి అంటే అది స్వార్థం కాదా, చెల్లెలి కాపురం ఏమైపోయినా పర్వాలేదా అని నిషి నిలదీస్తూ ఉంటుంది. అప్పుడే మాధురి అక్కడికి వచ్చి ఆపుతారా అసలు కౌశికి అక్క సీమంతం నాకు బాధను ఎందుకు ఇస్తుంది, అక్క సంతోషంగా ఉంటే నాకు సంతోషాన్ని ఇస్తుంది, ఇంకెప్పుడు కూడా దానికి నాకు ముడి పెట్టకండి, అలా ముడి పెట్టాలని చూస్తే నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను అని వాళ్ళకి వార్నింగ్ ఇస్తుంది. జగదాత్రి వదిన మీరు పనులు మొదలు పెట్టండి, కౌశికి అక్క శ్రీమంతానికి ఎలాంటి లోటు రాకూడదు అని మాధురి చెప్పడంతో దాత్రి చాలా సంతోషపడుతూ ఉంటుంది.